Almost ninety five percent cover అయిపోయింది. ఇప్పుడు ఇక అది కూడా మిగతా ఫైవ్ పర్సెంట్ కూడా కవర్ అయిపోతుంది. సుమారు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి నాలుగు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, అందులో అంతా కూడా కవర్ అయిపోయింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులు, నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, ఎకరానికి ఆరు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కేవలం తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు రైతు భరోసా తెలంగాణ రైతులకు అందించడం జరిగింది. అదే రకంగా మా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మొత్తము నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల పైచిలుకు రైతులు. ఓ ఇంకా అదే రకంగా సన్నాలే కానీ గత పద్దెనిమిది మాసాలలో సుమారు డెబ్బై ఐదు ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండుగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ, ఉచిత కరెంటు, సాగునీరే కానీ, ప్రాజెక్టులే కానీ, వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది. ధన్యవాదాలు.